Hi friends, this is Raja the Great Vlogs channel. Friends, ఈరోజు మీకు అదే కుక్క తన పిల్లలకి ఎలా పాలిస్తుందో చూపించాలనుకుంటున్నాను. నేను ఇంతకుముందు చెప్పాను మీకు, చిన్న పిల్లలప్పుడు కుక్క తన పిల్లల్ని ఎలా దగ్గర తీసుకొని పాలిస్తూ ఉందో అది మీకు చూపించాను కదా. ఆ వీడియో చూడండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాని కంటిన్యూషన్ అనమాట. మీకు ఎప్పుడో చూపించాలి ఈ వీడియో. కుక్క పిల్లలు ఇప్పుడు పెద్ద అయినాయి, ఆల్రెడీ నడుస్తున్నాయి, చక్కగా తిరుగుతూ ఉన్నాయండి. తల్లి తన పిల్లలకి పాలిచ్చేటప్పుడు తల నిమురుతూ ముద్దులాడుతూ ఎలాగైతే పాలిస్తుందో అలాగే ఈ కుక్క కూడా చూడండి, తన పిల్లలకి పాలిస్తూ ఎలా ముద్దులాడుతుందో చూడండి. నిజంగా వాటిని ముద్దులాడుతూ చక్కగా, నిజంగా ఎంత ప్రేమ అండి. నిజంగా తల్లి ప్రేమ సృష్టిలో ఎంత గొప్పది అనేది నిజంగా ఇలా వీడియో చూస్తుంటే మనకి అర్థమవుతుందండి. ఆ పిల్లలు చూడండి ఎంత ప్రేమగా ఎంత ఇష్టంగా తాగుతున్నాయి పాలు. తల్లి ఏమాత్రం కూడా కోపపడకుండా చక్కగా పాలు ఇస్తుందండి. అన్ని పిల్లలకు పాలు ఇవ్వటం అంటే చాలా గ్రేట్ కదండి. 5 పిల్లలు, 2 పిల్లలు ఇంకేటో పోయినాయి, 3 అయితే ఇక్కడ పాలు తాగుతున్నాయి అనమాట. ఓకేనండి. విషయం ఏంటంటే అండి, ఇది వీధి కుక్క అనమాట. వీధి కుక్క ఇది 5 పిల్లలు పెట్టింది. ఇదే వీధిలో ఇంకా 2 కుక్కలు పిల్లలు పెట్టినాయండి. అలాగే పక్క బజార్లో ఒక కుక్క ఈనింది, ఇంకా అది పిల్లలు పెట్టింది. ఇలాగే చాలా కుక్కలు ఈ సీజన్లో చాలా పిల్లలు పెట్టినాయండి. కుక్కల సంఖ్య పెరిగిపోతుంది. ఇన్ని కుక్కలు పెంచడం అంటే మన వల్ల కాదు కదండి. సరేలేండి, ఏముంది, మనం తినే దాంట్లో ఒక ముద్ద పెడుతున్నాం, అవే తిని పెరుగుతూ ఉంటాయి. ఓకేనండి, ఇక చేసేదేం లేదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much అండి.